సింగరేణికే ఇవ్వాలని గత 2 సంవత్సరాల నుంచి యాజమాన్యాన్ని, అటు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. కానీ గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక పక్క ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకం అంటూనే 2 గనులు ప్రైవేటు వాళ్ళకి వెళ్ళేటట్టుగా వాళ్ళు చేశారు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ బిజినెస్ పార్ట్నర్లకి ఇచ్చుకునేటట్టుగా చేశారు. దానికి ప్రతిఫలంగానే కోయగూడెం 3 గని అరబిందో కంపెనీకి, సత్తుపల్లిలో ఉన్న OC 3 గని మన ఇంకొక కంపెనీకి దారాదత్తం చేయడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అని అప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకం, సింగరేణి గనులకి సింగరేణికే ఇవ్వాలని చెబుతూనే పోయిన నెలలో హైదరాబాదులో ఈ ప్రైవేటు గనులను టెండర్ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా వెళ్ళారు మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. అదే సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పాల్గొని దీన్ని టెండర్ వేయడానికి, టెండర్ వేసే ప్రక్రియని మొదలుపెట్టారు. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్గా, ఏఐటీసీగా, సిపిఐ పార్టీగా దీని మీద నిర్ణయం తీసుకొని మేము గత నెల 5వ తారీఖున అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేసి కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చాం. దాంతోపాటుగా మన 18వ తారీఖున హైదరాబాదులో రాజ్భవన్ ముట్టడికి వెళ్ళి పెద్ద ఎత్తున కార్మికుల్ని తీసుకెళ్ళి రాజ్భవన్ని ముట్టడి చేశాం. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సింగరేణికి సంబంధించిన బొగ్గు గనులు సింగరేణికే ఇవ్వాలి. గత 10-15 సంవత్సరాల నుంచి సింగరేణికి వచ్చిన గనులను కూడా పర్యావరణానికి సంబంధించి అటవీ శాఖ వాళ్ళు పర్మిషన్లు ఇవ్వకపోవటం వల్ల అవి అట్లాగే ఆగిపోయినాయి. శ్రీరాంపూర్ RK7 గనికి సంబంధించి 2018 నుంచి అటవీ శాఖ వాళ్లకు పర్మిషన్ ఇవ్వాలి, ఉన్న పర్మిషన్ని లీజుని ఎక్స్టెన్షన్ చేయాలని యాజమాన్యం కోరితే గత 4 సంవత్సరాల నుంచి ఇవ్వకుండా పెండింగ్లో పెట్టి ఇప్పుడు మీకు పర్మిషన్ లేదని అటవీ శాఖ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా రామకృష్ణపూర్లో ఉన్న ఆర్కేఓసికి పర్మిషన్లు ఇవ్వకపోవటం వల్ల ఆ గనిని ఈరోజు మూసేస్తున్నారు. ఆ గనికి పర్మిషన్లు ఇస్తే ఇంకొక 10 సంవత్సరాలు నడిచేది. అదేవిధంగా మన మణుగూరులో ఉన్న OC2 దానికి ఎక్స్టెన్షన్కి పర్మిషన్ ఇవ్వలేదు. కొత్తగూడెంలో ఉన్న PVK 5కి ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు. అట్లా ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణికి పర్మిషన్లు ఇవ్వడానికి ఈ అటవీ శాఖ అధికారులు, పర్యావరణ శాఖ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కల్పించుకోవాలి. ఒక పక్క మన రాష్ట్రానికి సంబంధించిన మన తెలంగాణ బిడ్డ కేంద్ర మంత్రిగా ఉన్నారు, బొగ్గు శాఖ మంత్రిగా. కాబట్టి కిషన్ రెడ్డి గారు దీని మీద వెంటనే నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళ తరపు నుంచి ప్రయత్నం చేసి సింగరేణికి పర్మిషన్లు ఇప్పించాలి. ఈ పర్మిషన్లు వస్తేనే సింగరేణి మనుగడ సాధ్యమైంది, సింగరేణిలో బొగ్గు వస్తుంది, దానివల్ల ఈ కరెంటు ఉత్పత్తి అయింది. దాంతోపాటుగా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం లాభాల పేరు మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నాం, డివిడెంట్ పేరు మీద ఇస్తున్నాం, సిఎస్ఆర్ నిధులు ఇస్తున్నాం, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులు ఇస్తున్నాం. ఇన్ని ఇచ్చినా కానీ ప్రభుత్వ రంగ సంస్థ అయితే దీనికి పర్మిషన్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం మంచిది కాదని, వెంటనే ఈ పర్మిషన్లు వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలని AITCగా మేము డిమాండ్ చేస్తున్నాం.